తదేజతి తన్నేజతి. చాలా వేదంలో చాలా తమాషాగా ఒక దీంట్లో చెప్తున్నాడు. తదేజతి అది కదులుతూ ఉంటుంది. తన్నేజ తన్న ఏజతి కదలకుండా అన్న కదులుతూనే ఉంటుంది, కదలకుండా ఉంటుంది. తద్దూరే తదంతికే, అది చాలా మనకు దూరంగా ఉన్నటువంటిదిగా ఉంటుంది, అంతికే మనకు చాలా దగ్గరగానే ఉంటుంది. అంటే భగవంతుడు ఎక్కడో అన్యలోకాలకు అతీతంగా దూరంగా ఉన్నాడు అనేటువంటిది తద్దూరే, అబ్బో ఎంత అంత దూరం, ఎక్కడ సూర్యలోకం, ఎక్కడ ఇది అంటారు, ఎక్కడో కాదు తది అంతికే, నీలో కూడా అదే ఉందన్నాడు. నెక్స్ట్ ఏమన్నాడు? తదంతరస్య సర్వస్య, సర్వస్య అందరి యొక్క అంతరస్య, ఇన్నర్ సెంటర్గా అందరికీ కూడా సర్వస్య, తదంతరస్య సర్వస్య తద్ సర్వస్యాస్య బాహ్యత, లోపలే కాదు మళ్ళీ బయట కూడా చుట్టూ ఉంది అదే అన్నాడు. ఇవన్నీ ధ్యానం చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ లోపల ఉంది, బయట ఉంది. ఈ లోపల ఉన్నదే బయట ఉంది, బయట ఉంది లోపల ఉంది. ఏటి పొడుపు కథలు ఏమిటండి ఇవి? అలాగే ఉంటాయి. అలా ఈ కాస్మిక్ సైన్స్ అనేటువంటిది అలాగే మనకి చెప్పబడుతుంది. అలా చెప్పబడింది కాబట్టే అది వేదం అనుసృతంగా శృతి విద్యగా వస్తూ ఉన్నటువంటిది.